అలాగే ఏదైతే కైకలూరు ఇన్ఛార్జ్ నరసింహారావు గారికి, వినోద్ గారికి, అలాగే వేదిక నలిచిన పెద్దలందరికీ, అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను ఎప్పుడు కూడా అసలు రాజకీయాల్లోకే వస్తానని అనుకోలేదు. వచ్చిన తర్వాత సాధించాలనుకున్నాం, టిక్కెట్ విషయంలో కానీ ఎమ్మెల్యే గెలుపు విషయంలో కానీ ఎవరో రాని మెజార్టీ రావాలనేది మాటల్లో చెప్పాం, కానీ చేతల్లో అదంతా చూపించింది మీరే అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా అభినందిస్తాను. ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేసి ప్రతి ఇంటి గుమ్మం కూడా నేనేదైతే ఉత్సాహాన్ని ఇచ్చానో దానికి రెండింతల ఉత్సాహంతో మీరు అందరూ కూడా పనిచేశారు. అలాగే మరి జిల్లా అధ్యక్ష పదవి అనేది నాకు ఇస్తారనేది నేను ఊహించలే, నేను అవ్వలేదు కూడా. కానీ దీనికి అంతటికీ కారణం గన్నాంజనేయులు గారే. ఎందుకంటే ఆయనకి అప్కాబ్ చైర్మన్, మళ్ళీ రాబోయే రోజుల్లో నబార్డ్ మెంబరు, ఇవన్నీ వచ్చి పని ఒత్తిడి అయిపోద్ది, ఇది బయటికి వెళ్ళిపోద్దాం అనే ఉద్దేశంతో రోషన్ గారు ఏమన్నారంటే, అదే రోషన్ గారు అలాగే ఎంపీ గారు ముందు ప్రప్రథమంగా ఇది మన టీంలో నుంచి వెళ్తే మళ్ళీ మనం టీం వర్క్ చేయలేము, డెఫినెట్గా మనం అందరం కలిసి ఉండాలి అని అంటే నువ్వు ఒక అడుగు వేయాలి అని చెప్పి ఆయన కూడా అడగటం జరిగింది. డెఫినెట్గా సరే, ఏదైతే మేము చెప్పినప్పుడు కూడా గన్నాంజనేయులు గారు కాకపోతేనే నాకు ఇవ్వండి అనేదే నేను కోరాను. అయిన తర్వాత కూడా మళ్ళీ గన్నాంజనేయులు గారికి చెప్పాం, మనం టీం వర్క్ చేసుకుందామని, మీరు కూడా వెళ్ళి ఒకసారి అడగని పని అందరం నేను ఎలాగో మీరిద్దరం కూడా చేసుకుంటున్నాం అని అంటే ఏం పర్లేదు, నీ దగ్గర ఉన్నా ఒకటే నా దగ్గర ఉండాలని అని చెప్పినందుకు మరి మా అన్నగారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నా. డెఫినెట్గా అందరం ఎవరైతే మేమందరం ఉన్నామో కూటమి సభ్యులతో కలివిడిగా రేపు రాబోయే ఎలక్షన్లే మేము జయంగా ఎదరికెళ్ళవలసిన బాధ్యత మా అందరి మీదుగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా రేపు రాబోయే రోజుల్లో మీలో కూడా 2024 కసి కొంత తగ్గింది. ఎందుకంటే ఆ రోజున మనం గెలవాలి అని చెప్పి కసిగా పనిచేశారు. వాళ్ళు గెలిచేసిన తర్వాత ఎవరికాలకి కొద్దిగా బద్ధకాలు వచ్చేసినాయి. రేపు రాబోయే రోజుల్లో ఆ కసిని రెండింతలుగా చూపించవలసిన బాధ్యత మన మీద. ఎందుకంటే వాళ్ళు రోడ్లెక్కి ఏ విధంగా అయితే ఉన్నదో, ఉన్నది 5% 10% అయినా సరే వాళ్ళు రోడ్లెక్కి తిరుగుతున్నారు. మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు తిరిగితే తిరిగారులే వదిలేసేద్దామని మీరు అనుకుంటున్నారు. అలా కాదు, వాళ్ళకి ధీటుగా సమాధానం మీడియా ద్వారా ఎవరికాళ్ళు చెప్పవలసిన బాధ్యత మరి మీరు అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత. అలాగే ఏలూరు మా కుటుంబ సభ్యులందరికీ చెప్పేది ఒకటే, 18 నెలలుగా నేను కష్టపడుతున్నానని మీరు కూడా కష్టపడుతున్నారు. ఇప్పుడు నేను కష్టపడేదానికంటే మీరు రెండింతలు కష్టపడాలి. ఎందుకనంటే ఏలూరు నియోజకవర్గం మీద ఎక్కువ శ్రద్ధ పట్టలేకపోయినా ఏలూరు నియోజకవర్గానికి చిన్నంత ఏసవంత ఎంత కూడా ఎక్కడ సమస్య వచ్చిందనేది చూడకోకుండా చూసే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని నా కుటుంబ సభ్యులని సందర్భంగా కోరుతున్నా.